ఈ హౌస్లో మా అందరి ఆకలి తీర్చే అన్నపూర్ణాదేవి వమ్మ నువ్వు అంటూ ఇమాన్యుయల్ తనూజని కిచెన్లో తెగ పొగుడుతూ ఉంటాడు. ఇంతకీ అలా పొగడ్డానికి గల కారణం ఏంటంటే ఉదయాన్నే అందరికీ బ్రేక్ఫాస్ట్ కావాలని ఇక తనూజ త్వర త్వరగా అందరికీ టీ పెట్టేసి ఇచ్చేసిన తరువాత పిండిని తడిపి పెడుతుంది. ఇక పిండిని పూరీలాగా ఒత్తండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి వెళ్తుందనమాట. ఇక ఇమాన్యుయల్ అలానే సంజన ఇద్దరూ కలిసి పూరీలు చేస్తూ ఉంటారు, పాముతూ ఉంటారు. ఇక సంజన కొంచెం చేసేసరికి అమ్మ నాకు చెయ్యి నొప్పిగా ఉంది, నేను అస్సలు చేయలేను అంటూ ఇక వెళ్ళిపోతుందనమాట. ఇక ఇమాన్యుయల్ ఒక్కడే చేస్తూ ఉంటాడు, ఆ చపాతీల్ని చేయడం పూరీల్ని చేయడం చేస్తూ ఉంటాడనమాట. ఒకవైపు ఆయిల్ పెట్టి ఉంటే ఇక ఇంతలో తనూజ ఫ్రెష్ అయ్యి వస్తుంది. సరే అయితే నేను పామ్ నేను కూడా ఒత్తమంటావా పూరీల్ని అని అంటే ఇక ఇమాన్యుయల్ అంటాడు, వద్దులే కొన్నే ఉన్నాయి కదా నేను చేసేస్తాను, నువ్వు స్పీడ్గా కర్రీ చేసేసే అంటే సరే నేను కర్రీ చేసేస్తానని చెప్పి ఒకవైపు కర్రీ వండుతూ ఉంటుంది, ఇంకోవైపు పూరి కాల్చడానికి అని చెప్పి ట్రై పెడుతూ ఉంటే మళ్ళీ ఆలోచించి తనూజ అంటుంది, వద్దులే ఇమాన్యుయల్ నువ్వు అన్నీ చేసి పెట్టేసేయి, నేను కర్రీ వండేసిన తర్వాత కర్రీ అయిపోయాక నేను అప్పటికప్పుడే కాల్చి ఇస్తాను పూరీలు, ఎందుకంటే ముందుగా కాల్చేస్తే అవి ఆయిల్ లాగా వచ్చేస్తాయి, అలానే నూనె కూడా ఎక్కువగా మరిగిందంటే నూనె కూడా నల్లగా అయిపోతుంది, సో అందుకే వద్దు, నేను కూర చేసేసిన తర్వాత వెంటనే నేను అందరూ తినేటప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా పూరీలు ఎక్కువసేపు కాల్చాల్సిన పని ఉండదు, ఫాస్ట్ ఫాస్ట్గా కాల్చేసి వేడివేడిగా ఇచ్చేస్తాను, వేడివేడిగా తింటేనే పూరి బాగుంటుంది అని చెప్తుందనమాట. అప్పుడు ఇమాన్యుయల్ అంటాడు, సో పూరి చేయడం చాలా ఈజీ అనుకుంటా కదా, అంటే ఇలా కాల్చే త్వరగా కాలిపోతుంది కదా, సరే అలానే చేద్దాంలే తనూజ అని చెప్పి అంటూ ఉంటాడు అనమాట. ఇక కిచెన్లో అక్కడ ఎవరు కూడా రారనమాట హెల్ప్ చేయడానికి. ఇక ఇమ్ము చేస్తూ ఉంటే ఇక తనూజ స్పీడ్గా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి రెడీ అవ్వకుండా కూడా అక్కడ వచ్చి పూరీలు చేసి టిఫిన్ చేయడం. అప్పుడు ఇమాన్యుయల్ అంటాడు, ఇప్పటికే చాలామంది ఆకలిగా ఉంది అని వచ్చారు, కానీ ఎవరు కూడా కిచెన్లో హెల్ప్ చేయడానికి రాలేదు, నిజంగా నువ్వు మాత్రం ఈ హౌస్లో అందరి ఆకలి తీర్చే అన్నపూర్ణాదేవిలాగా చాలా ఓపికగా చేస్తావు తనూజ, అలానే నువ్వు చేసినవి కూడా చాలా బాగుంటాయి, పూరి కూడా ఒక పూరి కాల్చి చూపిస్తుంది అనమాట. తర్వాత కర్రీ అయిపోయాక నేనే కాలుస్తానులే అని చెప్పి నూనెను స్టవ్ ఆఫ్ చేసేస్తుంది. ఇక అందరి కోసం ఆలోచించి అందరికీ నేను వేడివేడిగా చేసి పెడతాను, నేను లాస్ట్లో తింటానులే అని తను తినడం అంటే కాల్చి పెట్టేసి లాస్ట్లో ఆమె ఫ్రెష్గా వేడిగా ఉన్న వేసుకొని తినేయొచ్చు తనూజ. కానీ అలా ఆలోచించకుండా కర్రీ వండిన తర్వాత నేను అందరికీ ఒకేసారి కాల్చి తినేటప్పుడు ఇంట్లో ఎలా మన మదరు మనకి ఎలా కాల్చి ఇస్తుంటే మనం తింటూ ఉంటాం, సో అలా చేసి పెడతానని చెప్పి అనేసరికి ఇమాన్యుయల్ ఆ మాట అంటాడు అనమాట. సో మనం ఆట ఎలా ఆడుతున్నామని కాదు, ఇంట్లో అందరి కడుపు నింపుతూ రోజు కూడా వంట చేసి పెడుతూ వాళ్ళకి వాళ్ళకి నచ్చిన విధంగా వండి పెట్టడం అనేది అంతమందికి గ్రేట్ అనే చెప్పాలి తనూజ. అందుకే ఇమాన్యుయల్ ఇచ్చిన ఆ ట్యాగ్ లైన్ కూడా నాకు బాగా నచ్చింది. కళ్యాణ్ కూడా అక్కడికి వచ్చి నిజంగానే అన్న అసలు తనూజ లేకపోతే ఆకలితో పడి ఉండాలేమో మనం ఈ హౌస్లో అని చెప్పి కళ్యాణ్ కూడా అంటూ ఉంటాడు. ఇంకా కళ్యాణ్ అలానే ఇమాన్యుయల్ ఇద్దరు కూడా తనూజని అన్నపూర్ణాదేవితో పోల్ పోల్చారనమాట. ఎందుకంటే హౌస్లో ఎక్కువగా వంటలు వండింది తనూజనే. ఉప్మా కానీ పులావ్స్ కానీ ఇలా పూరి కానీ చపాతీ కానీ అన్నీ చేస్తూ ఉంటుంది. మరి తనూజకి ఇచ్చిన ట్యాగ్ లైన్పై మీ ఫీలింగ్ ఏంటి?